వాళ్ళ ఇంటికాడికి, ఆ కొత్త వాళ్ళ ఇంటికాడికి వస్తుంది అప్ప. ఓ, నీకు 90 ఉన్నాయి. లెక్క నీకు ఎక్కువ వచ్చేది చూడు, నీకు లెక్క ఎక్కువ వచ్చేది చూడు అని పాట పాడుతూ వస్తాను. దేవుడు ఇచ్చాను నాకు ఏమన్నా అనుకున్నా అన్నమాట. వస్తాయి మా శనివారం ఇచ్చారు చూడు మా ఇంటికాడ.
ఎందుకు ఇచ్చారు 90,000? ఎందుకు ఇచ్చారు ఎక్కువ లెక్క నీకు? అందరితో పాటు నీకు కదా డబ్బులు.
ఏంది ఎక్కువ అయితే ఇచ్చారట.
ఏది ఎక్కువ అయితే అట్ట ఇయ్యరు, అందరూ ఒకటే రూలే. నీకు ఏది ఎంత ఉండు.
ఏమో వాళ్ళ అప్పుడు చిన్న 7,000, 6,000, 7,000.
తాత ఎప్పుడు చచ్చిపోయారు? తాత ఎప్పుడు చచ్చిపోయాడు? తాత తాత ఏం ఎప్పుడు చచ్చిపోయాడు గిక్కుంటారు? ఎప్పుడు చచ్చిపోయా తాత?
తాత ఆ తాత చచ్చిపోయి నాకు జ్ఞాపకం లేదు.
జ్ఞాపకం లేదు ఎట్లా?
ఎన్నేళ్ళు అది చెప్పాలని.
అంటే ఒక 5 సంవత్సరాలా, 7 సంవత్సరాలా, 10 సంవత్సరాలా? ఏం గుర్తు పెట్టుకోవాలా? చూడు అవ్వ చూడు, స్టైల్గా అద్దాలు పెట్టింది. అవి ఎందుకు స్టైల్ కోసమా అద్దాలు అవి?
తను మీ తాత అట్లా ఇట్లా అని.
అద్దాలు ఎందుకు అవి? స్టైల్ కోసమా? ఆపరేషన్ చేసుకున్నావా? నేను స్టైల్ కోసం అనుకున్నాను అద్దాలు.
నాకు అవన్నీ ఆ సోసులు కూడా తెలియదు నేను.
ఏం కాదు, పడవచ్చు, ఏం కాదులే కానీ.
నేనేం పనులు.
భలే స్టైల్ పడుతుంది అవ్వ.
మీరు ఎప్పుడు పడినారా ఆయన వచ్చేప్పుడు కూడా మళ్ళీ టైం ఒక కోటలు కొడుతుంది కానీ కాదు, ఒక సున్నా పెట్టుకుంది కానీ.
మీకు పింఛని ఏ తేదీకి ఇచ్చారు పింఛని? మీకు పింఛని ఏ డేట్కి ఇచ్చారు పింఛని? మీకు కాదు వా, మీకు పింఛని ఏ డేట్కి ఇచ్చారు? ఆ? 4వ తేదీగా? నిన్న 4వ తేదీ వచ్చాది పింఛని. నిన్న 4వ తేదీ వచ్చాది పింఛని.
4,000 వస్తుంది.
4 కరెక్ట్. ఏ తేదీకి ఇచ్చారు తారీఖు? 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ? 1వ తేదీకి ఇచ్చారు. ఎప్పుడు పొద్దున్న ఇచ్చారా, సాయంత్రం ఇచ్చారా? పొద్దున్న ఇచ్చారా? అప్పుడు బాగా ఇచ్చారు, ఇప్పుడు బాగా ఇచ్చారు పింఛని? ముందు బాగా ఇచ్చారన్నా, ఇప్పుడు బాగా ఇచ్చారు పింఛని? ఇప్పుడు బాగా వేయలేదా?
అప్పుడు ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు, ఇప్పుడు ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఉన్నారు అడిగి సవాలు పోయినారు.
నువ్వు ఎన్నిసార్లు ఓటు వేసింటావు?
ఓటా నేను పెళ్ళైనా నుండి చేస్తానన్నా.
ఓటు ఎన్నిసార్లు వేసినావు? అది ఎన్నిసార్లు వేసినావు?
ఎన్నిసార్లు అని చెప్పాలి ఒకనాడు
ఎవరికి వేసినావు ఎక్కువ? ఎవరికి వేసినావు?
చేసిన అప్పుడు బాలిరెడ్డి బసిరెడ్డి వాళ్ళు పాలకేసిన.
బాలరెడ్డి బసిరెడ్డి వాళ్ళు ఎవరు?
అప్పుడు వచ్చి అప్పుడు వేసినారు. అప్పుడు మీరు పుట్టారు అన్నప్పుడు మీరు కూడా పుడతారు.
ఆ, మేము పుట్టలేదులే. ఎన్ని ఓట్లు వేసినావు?
ఎన్ని ఓట్లు
నీకు గుర్తున్నా ఎవరు వేసినావు ఓటు?
ఎన్ని జనాలు ఉన్నాను గుర్తున్నాను.
ఏ పార్టీకి వేసినావు? ఏ పార్టీకి వేసినావు?
రాజశేఖర రెడ్డి చేసినావా? అప్పుడు బాలిరెడ్డి బసిరెడ్డి వాళ్ళకి వేసిన.
మా తర్వాత ఎవరికి వేసినావు?
మళ్ళీ తర్వాత
ఎన్టీఆర్కి వెళ్ళా? ఎన్టీఆర్కి
ఎన్టీఆర్కి ఎప్పుడైనా
ఎన్టీఆర్కి వెళ్ళలేదా? పాత ఎన్టీఆర్కి ఓటు వేలా?
తెలుగుదేశం వేయలేదా? తెలుగుదేశం వేసినాం. ఎవరు ఇప్పక
వేసినావు.
ఎన్టీ రామారావు వేసిన.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
అప్పుడు అయిపోతుంది బాగుంది.
అప్పుడు ఏమి ఇచ్చాను, ఇప్పుడు ఏమి ఇచ్చారు?
అప్పుడు అయిపో అన్నీ ఇచ్చాను.
ఏమి ఇచ్చారు ఏంటని చెప్పు.
ఏంటి అప్పుడు అన్ని ఏడ నుంచి ఇచ్చి ఇచ్చాను.
అది ఏంటంటే ఇచ్చారు మీకు అప్పుడు?
అప్పుడు బియ్యము కందివాళ్ళు అంటే ఇచ్చాను.
ఇప్పుడు వచ్చల్లా బియ్యం కంది బ్యాళ్ళు?
ఆడేసాను. ఇప్పుడు వచ్చినాక ఏం ఇచ్చినాడు? బియ్యం తప్ప చక్కెర తప్ప ఏం
ఏమి లేదా?
అప్పుడు గోధుమ పిండి ఇచ్చాండే, బెల్లం ఇచ్చాండే, నూనె ఇచ్చాండే, నూనె packet ఇచ్చాండే.
బా what style అవ్వా.
అప్పుడు ఎప్పుడు ఇచ్చాడు అప్పుడు. ఇప్పుడు ఏమీ లే. అప్పుడు ఆడ కుటుంబ ఇచ్చేటప్పుడు బియ్యము మోసుకో మోట్లు ఇచ్చేటప్పుడు చక్కెర, బియ్యము, కందిబ్యాళ్ళు, గోధుమ పిండి అన్నీ ఇచ్చాను.
అవునవునులే. అదే ఇప్పుడైతే ఏమి ఇలా అనమాట.
కొనుగోలు ఇచ్చాను. ఈ ఐపీఎఫ్ ఇచ్చాను.
చంద్రబాబు నాయుడే.
ఇప్పుడు ఈ వచ్చినాక పోయినారంటే అంటే బియ్యం చక్కెర, అది చక్కెర ఇప్పుడు
పింఛన్ వస్తాను కదా, మళ్ళీ ఎందుకు అన్ని?
చక్కెర మళ్ళీ
పింఛన్ వస్తాను, మళ్ళీ ఎందుకు ఇచ్చాను అన్ని?
మంచిగా బియ్యం ఇచ్చాను 2 కిలో
బియ్యం ఎన్ని కిలోలు వచ్చాయి?
నాకు 35 రూపాయలు
35 ఎందుకు ఇచ్చావు ఒకదానికి నీకు?
వస్తాయి. ఒకదానైతే రెండు.
అంటే ఓకే, అంటే ఒక మనిషికి 5 కేజీలే కదా, నీకు ఎందుకు ఇచ్చారు 35 కేజీలు?
అప్పుడు ఇచ్చినా లేరా నాయన, అప్పుడు అప్పుడు వచ్చినాను ఇచ్చినాను. అప్పటి నుంచి రారా కూడా బయటికి రా అన్నాడు. 35 కేజీలు వస్తాయి.
35 కేజీలు వచ్చాయా?
అంటే ఇప్పుడు తక్కువలే.
అప్పుడు బాగా వచ్చాయి.
అయిపో ఉన్నప్పుడు ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు మూటే అప్పుడు ఇలా
బ్యాగు.
బ్యాగ్ కాదు, మూటే దాన్ని తీసి మూట మూట దాని మీద పెట్టేది. ఇప్పుడు డబ్బాలతో కొంచెం
అంటే అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది?
తక్కువ ఇచ్చాను అప్పుడు.
ఇప్పుడు ఎక్కువ ఇచ్చారు, ఇప్పుడు ఎక్కువ ఇచ్చారు.
5 కేజీలు అంటే ఎంత? ఇప్పుడు తక్కువ ఇస్తున్నారు, అప్పుడు ఎక్కువ ఇస్తున్నారు.
నువ్వు తాత ఎక్కడ టూర్ పోలే? టూర్కి యాడికి?
నేను చూడు వాళ్ళకి.
మీ ఇద్దరు నువ్వు తాత కలిసి ఎక్కడ పోలేదా కలిసి? ఏడ పోలే?
మరగమల్ల పోలే, మరగమల్ల పోలే, మరగమల్ల మరగమల్ల ఏందంటారు వీళ్ళు.
ఎవరు వాళ్ళు దొరికిపోయినారా? మేము లెక్క పెట్టుకొని బాగలేక దొరికిపోయింది. చిన్నాడు బాగలేక అక్కడ
అమ్మాదే బామాది బాబాదే అమ్మాది బాబా.
అమ్మది బాబాది.
దర్గా మేరా?
వారం రోజులు వచ్చినాం.
దర్గా మేర దర్గాకి.
అక్కడ నిమ్మకాయ పల్లె గుడికి నీళ్ళు అన్నీ ఇట్లా బాగా చక్కగా వెలుగుతున్నాయి. వెలుగుతా నిమ్మకాయ పల్లె ఆయన నిమ్మకాయ వేసినాడట. నిమ్మకాయ ఆడ నిలబడితే ఆడికి పోమన్నాడు. నిమ్మకాయ పల్లె గుళ్ళు నిలబెట్టినారు. ఆడ ఆడ చేసుకుంటున్నారు.
ఏం మేము.